అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం పుష్యమి నక్షత్రానికి ఏ రాశి వస్తుంది, పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఏ అక్షరాలతో పేర్లు పెట్టుకుంటే శుభప్రదంగా ఉంటుంది, అసలు పుష్యమి నక్షత్రానికి శాంతులు ఉన్నాయా లేవా, పుష్యమి నక్షత్రానికి అదృష్ట వారము, లక్కీ నెంబరు, ధరించాల్సిన నవరత్నము, వస్త్రము, దశాగ్రహము అనే కొన్ని విషయాల కోసం మనం ఈరోజు తెలుసుకుందాం. పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి నాలుగు పాదాలు కూడా కర్కాటక రాశి వస్తుంది. పుష్యమి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి పేర్లు హు, హే, హో, డ అన్న నాలుగు అక్షరాలతో పెట్టుకుంటే వాళ్ళు శుభప్రదంగా ఉంటుంది. పుష్యమి నక్షత్రానికి పుట్టినటువంటి వాళ్ళు ఒకటో పాదం, నాలుగో పాదం వారికి ఎటువంటి శాంతులు ఉండవు. రెండో పాదం, మూడో పాదం వారికి దోషం ఉంటుంది, అంటే శాంతులు ఉంటాయి. రెండో పాదం, మూడో పాదం వారికి శాంతులు ఉంటాయి. అలాగే పుష్యమి నక్షత్రానికి అధిపతి శని, అంటే పుష్యమి నక్షత్రానికి పుట్టినట్టు వాళ్ళు శని మహాదశలో పుట్టారని మనం చెప్పుకుంటూ ఉంటాము. వారి లక్కీ నెంబరు 1, 8 బాగా పనిచేస్తుంది. ధరించాల్సిన నవరత్నము నీలము, ధరించాల్సిన వస్త్రము స్కై బ్లూ అంటే ఆకాశం నీలం రంగు. వాళ్ళకి అదృష్ట వారము శనివారం బాగా పనిచేస్తుంది. అదృష్ట దిశ దక్షిణం బాగా వర్తిస్తుంది. అందరికీ నమస్కారం.